భూమి రూము శిల్పి, పేద ప్రజల పెన్నిది, యువతకి ఆదర్శం, పెద్దలకి ఆదర్శనం, మహిళలకంతా సొంత అక్కా చెల్లెలుగా భావిస్తున్న మన పెద్ద ఆయన కాబోయే ముఖ్యమంత్రి గారైనటువంటి నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం చిత్తూరు జిల్లా పార్లమెంట్ తరపున. అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన పార్టీ నాయకులకి, వేదిక దిగు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి, అక్కా చెల్లెలకి, అన్నాదమ్ములకి అందరికీ పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటున్నాం. అన్నలారా, అక్కలారా, ఈరోజు chandrababu naidu గారు మన జిల్లాకి వచ్చేదాన్ని చూస్తుంటే ఒక పండగ వాతావరణం తలపిస్తా ఉంది. మీకు తెలుసు ఈరోజు ఎందుకు వచ్చాడు, Raa Kadali Raa అనే నినాదంతో యువతకి ఆదర్శంగా, రైతులకి పెన్నిధిగా వచ్చినటువంటి నారా chandrababu naidu గారు మనకు అనేక విధాలుగా పథకాలు కూడా ఇవ్వటం మీకు తెలుసు. ఈ చిత్తూరు పార్లమెంట్ తెలుసుకుంటే 7 నియోజకవర్గాల్లో ఈరోజు పాలిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏ విధంగా అవినీతికి తెలుసు. నగిరి రోజా గారు ఏ విధంగా ఒక ఎస్సీ మహిళకు సంబంధించినటువంటి పదవి ఇస్తామని డబ్బు తీసుకున్నారో మీకు అందరూ తెలుసు. అదేవిధంగా జీడీ నెల్లూరుకు సంబంధించినటువంటి నారాయణ స్వామి గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి బినామీగా, ఏ విధంగా మధ్యవర్తులుగా అతనికి లాస్ట్కి సీట్ ఉందా లేదనే పొజిషన్లో ఈరోజు నారాయణ స్వామి గారి భవిష్యత్తు ఉంది. ముఖ్యంగా చిత్తూరు ఒక రెడ్ శాండ్లర్ స్మగ్లర్గా, రాష్ట్రంలో రెడ్ శాండ్లకి కింగ్ పిన్గా వ్యవహరిస్తున్న విజయానంద రెడ్డికి ఈరోజు ఇక్కడ చిత్తూరులో పార్లమెంట్ చిత్తూరు అసెంబ్లీ సీటు ఇవ్వటం రావటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా చంద్ర నియోజకవర్గానికి వస్తే మొత్తం రాష్ట్రానికే గంజాయికి కానీ, ఎర్ర చందనానికి కానీ, ఎర్రమనకు కానీ, మట్టికి కానీ, మెటం ల్యాండ్లకు కానీ కింగ్ పిన్గా వ్యవహరిస్తూ అందరి ఆస్తులు దోచుకున్నటువంటి వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. వీరన్నిటికీ ముఠా నాయకుడిగా వ్యవహరిస్తున్న వ్యక్తి ఈ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. మీకు తెలుసు, మన చిత్తూరు పార్లమెంట్, చిత్తూరు జిల్లాలో దేశంలో ప్రపంచంలో కానీ ప్రసిద్ధి చెందింది మన తిరుమల వెంకటేశ్వర స్వామి కొండ. తిరుమల వెంకటేశ్వర స్వామి ఏ విధంగా ప్రసిద్ధిమో ఈ మన ఆంధ్రప్రదేశ్లో నారా chandrababu naidu గారంటే ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ తెలుసు. మొన్న పెద్దాయన గారిని ఈ వైసీపీ ప్రభుత్వం కుతంత్రాలతో అరెస్ట్ చేసినప్పుడు ప్రపంచ దేశాలే ఏ విధంగా స్పందించారో మీకు తెలుసు. వీటన్నిటికీ ఈ రెడ్ శాండ్ స్మగ్లర్ కానీ, ఈ జిల్లాకి ముఠా వహిస్తున్నట్టు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కానీ, సంబంధించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, మిగిలిన అన్ని 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా బుద్ధి చెప్పి రాబోయే 2024 ఎలక్షన్లో మనమందరూ తెలుగుదేశం పార్టీ గుర్తుగా సైకిల్ గుర్తుగా గుర్తించి మన పెద్ద ఆయన నారా chandrababu గారిని సీఎం చేసి బాధ్యత వహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క సోదరి సోదరులకి, నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్. chandrababu గారి నాయకత్వం.